దేవుని పిల్లలారా, గలతీ పత్రికలో అపోస్తలుడైన పౌలు 1వ అధ్యాయం 15 వచనం ఒకసారి చదవండి. యేసు ప్రభు పుట్టాడని నువ్వు సంతోషపడ్డానికి సిద్ధపడిపోతున్నారు చాలామంది. యేసు ప్రభు పుట్టాడని నువ్వు సంతోషపడుతున్నావు, అంతేనా? అంతేనండి. క్రిస్టమస్. యేసు ప్రభు మరియ గర్భాన్ని ఎందుకు పుట్టాడు? తండ్రి ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చటానికి, లోక జ్ఞానాన్ని చదువుకోవటానికి కాదు, ఉద్యోగాలు చెయ్యటానికి కాదు, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చటానికి. నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు. యేసుప్రభు అంటాడు కదా, నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు, నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నా తల్లిదండ్రులు నన్ను పెంచలేదు, నేను తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి వచ్చాను. ఎన్నో మాటలు విన్నారు బైబిల్లో అవి. ఇక పౌలు గారు అంటున్నారు, నన్ను దేవుడు ఏం చేశాడు?
తల్లి గర్భమునందు పడినది మొదలుకొని
తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి
ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు
తన కృపచేత నన్ను పిలిచాడు. నువ్వెందుకు పుట్టావో తెలుసు నాయనా, నిన్నెందుకు తల్లి గర్భంలో పడేశానో తెలుసు నాయనా.
అన్యజనులలో
అన్యజనులు లోకములో దేవుడు తెలియని అన్య జనాంగాలు, వాళ్లకు నువ్వు
తన కుమారుని ప్రకటింపవలెనని.
తన కుమారుడైన క్రీస్తు యేసు త్యాగం, యేసును పంపటంలో దేవుని ఉద్దేశం అవన్నీ చెప్పాలి. క్రిస్మస్ పండుగ చేయటానికి కాదురా. నీ దీపాలు, నీ చెట్లు రేపుడుగా దిగిపోతారు పండక్కే జనం. ఇవాళ రాత్రి నుంచే సిద్ధపడిపోతారు చాలామంది. మనవాళ్ళు కూడా సామాన్యులు కదండి, ఇలా మెత్తగా ఉంటారు. కానీ హ్యాపీ క్రిస్మస్, ఆయన పుట్టాడు హ్యాపీ, నిజమే. నువ్వు పుట్టావు అన్హ్యాపీ, చీడ, దరిద్రం, చండాలం. నీ చండాలం గురించి నువ్వు ఆలోచించకు, ఆలోచించవు. హ్యాపీ క్రిస్మస్.
సంతోషపడుతున్నావా? ఏం చేస్తావు? తాగుతావు, గొంతుమయ్య తింటావు, కొండలాగా కడుపు పెంచుతావు, దున్నపోతులా మంచం మీద పడుకుంటావు. అయిపోయింది పండగ. ఎవడి దగ్గర ఏమి నొక్కేద్దాము, ఎన్ని అబద్ధాలు ఆడదాము, ఎంతమందిని మోసం చేద్దాము, ఇదేనా మాయ? హ్యాపీ క్రిస్టమస్ ఎందుకు వచ్చింది? యేసు ఎందుకు పుట్టాడో నిన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసు ఎందుకు పుట్టాడో నిన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. పౌలు ఎందుకు పుట్టాడు? తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకించి
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు
తన కృపచేత నేను పుట్టిన తర్వాత పిలిచి అన్యజనులకెళ్ళి తండ్రి యేసుక్రీస్తును లోకానికి ఎందుకు పంపాడో, ఆయన ఎందుకు పుట్టాడో, ఎందుకు చచ్చిపోయాడో, ఈ మధ్య జీవితకాలంలో ఆయన ఏమి చేశాడో, ఎవరి పనిలో ఉన్నాడో అవి చెప్పమని సువార్త.
తన కుమారుడు
సువార్త నిజంగా మన చర్చిలో ఆడపిల్లలు నిజంగా అండి, పెద్దవాళ్ళు కూడా అండి, మొన్న పెందుర్తి పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళి కరపత్రాలు పంచి, వెరుగుడు తల్లులారా, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దీవించాలి, మీరు అందుకే పుట్టారు. చూసారా, 4-5 నెల రోజులు బట్టి తిరుగుతారండి. నెల రోజులు బట్టి ఈ ఫోటోలు ఇలాగ ఉంచండి, నెల రోజులు బట్టి తిరుగుతుంటారు. మిగిలిన సంఘాళ్ళు ఉన్నారే, అప్పుడప్పుడు మీరు వెళ్తుంటారు, టైం అయిపోతే దగ్గరికి వెళ్ళి కూర్చుందామని. కేరళస్ పార్టీ అట, చక్కగా మందేసుకొని బస్సులు బుక్ చేసుకొని యేసు నేడు పుట్టాడు కేకలేసుకొని ఇంటింటికి వెళ్ళి ఆ చేసిన చెత్త చెదారం ఇస్తే తినేసి, అలా ఇవ్వకపోతే ఊరుకోరండి. ఇలాగ కేకులు నానా చెత్త ఇలాగ పెడితే తినేసి రోడ్లంటే కేకలేసి తిరుగుతారా యేసు పుట్టాడని? నువ్వు మందేస్తే కానీ నీకు మాట రాదా యేసు పుట్టాడని? ఇదండి సంఘాల వాళ్ళు అందరూ తిరుగుతుంటారు. మరి మీ ఇంటి పక్కన ఎవరైనా ఇలా దొంగ క్రైస్తవులు ఉంటే వాళ్ళు ఇంటికి వస్తుంటారు వాళ్ళు. మాకు కూడా ఈ రాత్రికి రావచ్చు అలజడి అంటే మన దగ్గరికి రారండి ఎవరు. నా పేరు చూడగానే వాళ్ళకి దేవుడు కనబడిపోతాడు.
నా పిల్లలు అంటాడు. నా పిల్లలు యేసు పుట్టాడని చెప్పటానికి వెళ్ళలేదండి. యేసు ఎందుకు పుట్టాడో చెప్పడానికి వెళ్ళారు. యేసు ఎందుకు మరణించాడో చెప్పటానికి వెళ్ళారు. రక్షణ పొందాలని కోరుకోవటానికి వెళ్ళారు. బుద్ధివాక్యం చెప్పటానికి వారు వెళ్ళారు. అలా నా పిల్లలు నేను పెంచుకుంటున్నానండి. అందులో ముసలోళ్ళు ముందున్నారు, పడుసోళ్ళంతా వెనక్కి వెళ్ళిపోయారు. సరేండి, ఈ ముసలోళ్ళు ఇద్దరికి, నేను ముసలోడిని అనుకోండి, నేను అలాగనే ఏమైనా కించపరచటానికి కాదు. వాళ్ళు ముసలి వాళ్ళైనా ఎంతో ఆశ అండి దేవుడు అంటే. చిన్నపిల్లలు కూడా తీసుకుని వెళ్ళి యేసును గూర్చిన సువార్త ప్రకటించారండి. మరణ సమాధి పునరుత్థానం, మరణ సమాధి పునరుత్థానం. నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు, తర్వాత ఇచ్చే రొట్టె కార్యక్రమాన్ని చెప్తాడు ఆయన. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అన్నాడు. కానీ నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి క్రిస్మస్ చేయండి, నేను నా పుట్టినదినం జ్ఞాపకం చేసుకోవడానికి, నా పుట్టినరోజును జ్ఞాపకం చేసుకోవడానికి బైబిల్లో ఎక్కడైనా ఉందండి? ఈ మధ్యన పనికిరాని చెత్త వెధవలో యేసు 25న పుట్టాడని ఛాలెంజ్లు కూడా చేస్తున్నారు పనికి మాలిన వాళ్ళు. ఒరే ఒకసారి నా దగ్గరికి రండిరా, నా వరకు రానవసరం లేదు, నా పిల్లలు ఉన్నారు, మూడో తరం పిల్లలు, వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలు మిమ్మల్ని పడుకోబెట్టేస్తారు. నువ్వెప్పుడు పుట్టావో ఆ డేట్ మర్చిపోయేటట్టు చెప్తారు వాళ్ళు. యేసు 25న పుట్టాడని చెప్పడానికి నువ్వు వెళ్తే నువ్వెప్పుడు పుట్టావో నీ పుట్టింది మర్చిపోయేటట్టు చెప్పగలరు వాక్యాన్ని.